ప్రముఖ సామాజిక విశ్లేషకులు, మోటివేషనల్ స్పీకర్ సుంకవల్లి సత్యరాజుకు విశ్వజనని సేవారత్న పురస్కారాన్ని ప్రదానం చేసిన విశ్వజనని ఫౌండేషన్ ఫౌండేషన్ మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని హైదరాబాద్ తెలుగు యూనివర్సిటీలో సినీ, రాజకీయ, వైద్య, విద్య, సేవా రంగాల్లో నిష్ణాతులైన వారికి సేవారత్న స్పెషల్ జ్యూరీ అవార్డులను ప్రదానం చేస్తామని సంస్థ ఫౌండర్ చైర్మన్ బొగ్గారపు బ్రహ్మానందం తెలిపారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సినీ నటుడు అశోక్ కుమార్, బాలాజీ, రాగిణి, జబర్దస్త్ నటుడు అప్పారావు పాల్గొని అవార్డు గ్రహీతలను అభినందించి ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాజంలోని ప్రతిభావంతులను గుర్తించి అవార్డులను ప్రదానం చేస్తున్న Vishwajani foundation founder chairman Boggarapu Brahmanandam అభినందనీయులన్నారు. తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం సంగాయగూడ గ్రామానికి చెందిన సుంకవల్లి సత్యరాజు పలు సామాజిక సేవా కార్యక్రమాలను చేస్తూ విద్యార్థులను అనేక అంశాల్లో మోటివేట్ చేస్తున్నారని కొనియాడారు. విద్యార్థులను ప్రతిభావంతులుగా తీర్చిదిద్దాడని కాకుండా పేద ప్రజల, వృద్ధులు, అనాథలు ఆకలిని తీర్చడంలో ముఖ్య భూమికను పోషించారన్నారు. పర్యావరణ పరిరక్షణ విషయంలో ప్రజలకు అవగాహన కలిగించడంలో సత్యరాజు చేసిన కృషి అనిర్వచనీయమన్నారు. యుక్త వయసు నుండే ప్రజలను చైతన్యపరిచేందుకు వేలాదిగా వ్యాసాలు, వందలాది కవితలను రాయడం జరిగిందన్నారు. నిజాయితీ, విలువల పట్ల నిబద్ధత పాటించి పలువురి ప్రశంసలను పొందిన సుంకవల్లి సత్యరాజుకు అవార్డును ప్రదానం చేయడాన్ని ప్రశంసించారు. అనంతరం అవార్డు గ్రహీత సుంకవల్లి సత్యరాజు మాట్లాడుతూ మారుతున్న ప్రపంచ పరిణామాలను ఎప్పటికప్పుడు ఆకళింపు చేసుకుని యువతకు భవిష్యత్ పట్ల అవగాహన కలిగించడమే తన ధ్యేయంగా కృషి చేస్తున్నారన్నారు.
మంచి చక్కని కార్యక్రమాలని మూడు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్న బొగ్గరు బ్రహ్మానంద గారికి, ఈ వేదికలు అలంకరించిన అతిరథ మహాగులందరికీ, ఈ సమావేశానికి చేసిన మీ అందరికీ కూడా.
అలాగే తెలియని వారికి కానివ్వండి, అందరికీ కూడా అనేకమైనటువంటి మోటివేషన్ కార్యక్రమాలు చేపట్టడం అనేటువంటి జరిగింది. ఇది నాకు చిన్నతనం నుంచి కూడా ఇలా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనేటువంటి అభిలాష అనేటువంటి ఉండేది. అదే యుక్త వయసు వచ్చినప్పటి అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా అనేకమైన కార్యక్రమాలు చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులను ప్రోత్సహించడం, వాళ్ళలో ఉండేటువంటి ప్రతిభను గుర్తించి వాళ్ళకి టాలెంట్ టెస్టులు అనేటువంటివి నిర్వహించి నగదు పారితోషికాలను, తర్వాత ధృవపత్రాలను కూడా పంపిణీ చేయడం జరిగింది. కరోనా టైంలో కూడా అనేకమైనటువంటి అన్నదాన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. వృద్ధాశ్రమాలకు, అనాథాశ్రమాలకు కూడా అన్నదాన కార్యక్రమాలు అనేటువంటి చేపట్టడం జరిగింది. మారుతున్న ప్రపంచ పరిణామాలకు అనుగుణంగా విద్యార్థులు కానివ్వండి, ఇతరులను కానివ్వండి, ప్రేరణ కలిగించేటువంటి అనేక విషయాలను నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. అలాగే నా చిన్నతనం నుంచి కూడా, అంటే దాదాపుగా నా టెన్త్ స్టాండర్డ్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా వేలాది రచనలు చేస్తున్నాను, వ్యాసంగాలు అనేక పత్రికల్లో వేలాది వ్యాసాలు అనేటువంటివి రాయడం జరిగింది, కవితలు రాయడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికీ కూడా నేను మోటివేషన్ విషయంలో చాలా తీవ్రంగా కృషి చేస్తున్నాను. నా సేవలను గుర్తించి విశ్వజనని ఫౌండేషన్ వారు ఈ అవార్డు అనేటువంటిది ఇవ్వడం ముదావహం. ఇందుకు నేను చాలా సంతోషిస్తున్నాను.
Thank you sir.
భవిష్యత్.